నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, కొంతమంది చెప్తూ ఉంటారు అకారణంగా వీళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి, రకరకాల మాటలు అంటున్నారు, వెనకాల మాట్లాడటం అనేది చాలా మంది చేస్తూ ఉంటారు.
నమస్తే పద్మిని. అవును, చాలా చాలా.
ఎప్పటికైనా బయటకు వచ్చేస్తుంది. వెనక మాట్లాడేమో చచ్చేమే, ఖచ్చితంగా వస్తుంది.
<laughs>
నువ్వు వెనక మాట్లాడితేవేమో తిట్లు మాత్రం అందరి ముందు పడతాయి.
అంతే అంతే, వెనక మాట్లాడతారు చాలా మంది పద్మిని. దానికి నువ్వు చూసావు <laughs> తిట్లు అందరూ.
<laughs> తిట్లు మాత్రం అందరి ముందు పడతాయి.
<laughs>
నిజంగా తిట్టే వాళ్ళు కనుక ఎదురయ్యారో చచ్చేమే.
అంతే, ఏ భయం లేకుండా, సంకోచం లేకుండా నువ్వు క్లియర్ గా ఉన్నప్పుడు, నువ్వు భయపడనప్పుడు, ఎదుటోళ్ళు అలా గోతులు తవ్వుతుంటే సహించేది లేదు.
అంతే, సహించకూడదు కూడా.
ఎప్పుడు <clears throat>
ఎందుకంటే ముళ్ళుని డెఫినెట్ గా ముళ్ళుతో తీయాల్సిందే.
అంతే.
ఆడపాదం ఆడబోతాడు అని అంటే అలాంటి రోజులు కావేమో ఇవి అనిపిస్తాయి. ఎందుకంటే అంత చెప్పుడు మాటలకి లేకపోతే కొంచెం అట్లా మాయతో ఉన్న వాళ్ళే ఎక్కువ రాజ్యం వెళ్తూ ఉంటారు.
మాయతోనే అంతా జీవితం. ఒక చీడ పురుగు వచ్చి వేరే కలుపు మొక్కల్ని తయారు చేస్తూ ఉంటే, ఒక కలుపు మొక్కని ఏరి పారేయాలి కదా.
తీసేస్తాం కదా,
ఎలా దేవుడి మీద భక్తి విశ్వాసాలు లేకుండా చేస్తున్నారు భగవంతుడి మీద కొంతమంది.
అంతే. అవును అవును
భగవంతుడు అనేవాడినే నానా మాటలు అంటున్నారు, దూషిస్తున్నారు.
అవును,
అలాంటి వాళ్ళని ఏమంటాం? కలియుగ మాయ, కలియుగ కర్మ వాళ్ళకి.
అంతే అసలు గురువుని అనటం లేకపోతే భగవంతుడిని అనటం అంటే అదేం ఆషామాషి విషయం కాదు.
అంతే కదా. అసలు
ఖచ్చితంగా దానికి పర్యవసానాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి.
అది ఒక రీజన్ పద్మిని. ఇంకా కొంతమంది ఉంటారు చాలా అనవసరంగా ఎదుటోల్ని డిఫేమ్ చేస్తూ ఉంటారు.
డిఫేమ్ <laughs> చేయాలి,
డిఫేమ్ చేయాలని కంకణం కట్టుకుంటారు. ఎప్పుడు వాళ్ళ గురించి నెగిటివ్ గానే స్ప్రెడ్ చేస్తూ ఉంటారు.
నెగటివ్గా మాట
ఇంకొంతమంది ఉంటారు, నువ్వు ఎందుకు పనికిరావు, ఎందుకు పనికిరావు అని డీమోటివేట్ చేస్తారు.
బాబా.
చాలా దానివల్ల కూడా చాలా మంది కృంగిపోతూ ఉంటారు.
రైట్.
ఇంకొకరు తెల్లారు లెగిస్తే అంటే చాలా ఎలా ఉంటారు మనుషులు నేను చెప్తాను. ఇంకొంతమంది ఉంటారు పద్మిని, వాళ్ళని అప్పటి వరకు బాగుంటారు, వాళ్ళ దగ్గర డబ్బు పని అయిపోయిన తర్వాత వాళ్ళతో గొడవలు, నానా మాటలు అంటము, అకారణ కలహములు, దోషాలు. అంటే ఎలాంటి దూషణలు అంటే అలాంటి దూషణలు.
అవును అవును. ఇక ఇంట్లో గృహిణులు చూస్తూ ఉంటే కనుక అకారణంగా ఆడపడుచులు అకారణంగా పిల్లని ఇంటికి వచ్చిన కోడల్ని ఇబ్బంది పెట్టడం, అత్తగారులు అకారణంగా కోడళ్ళు కూడా అత్తగారులను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు, ఆడపడుచుల్ని అకారణంగా ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఉన్నారు.
చాలా చాలా చాలా.
అంటే ఇటువైపు ఉంది, అటువైపు ఉన్నాయి.
ఇంకా పెద్ద సమస్య ఏంటో తెలుసా పద్మిని? ఇప్పుడు ఎక్కువ పెద్ద సమస్య పెళ్ళిళ్ళు, ప్రేమ పెళ్ళిళ్ళు అని చేసుకుంటున్నారు. వేరే వాళ్ళతో ఎఫైర్ హస్బెండ్స్. ఈ ఆడపిల్లని నానా మాటలు అంటాము, క్రిటిసైజ్ చేయటం, నువ్వు ఎందుకు పనికిరావు అంటాం.
<chuckles>
ఇప్పుడు పిల్లలు పుట్టనందుకు కూడా వాళ్ళని నానా మాటలు అంటాం, క్రిటిసైజ్ చేయటము.
యా.
అంటే వాళ్ళకి ఏమి పాపం, వాళ్ళకి ఏం తప్పు చేశారు వాళ్ళు? ఇన్ని మాటలు పడాలని లేదు కదా! అలాంటిది ఇన్ని మాటలు పడుతూ ఉంటారు.
రైట్ రైట్.
అకారణంగా. ఇప్పుడు వాళ్ళదేం లేకుండా కూడా.
సో మరి ఇట్లా అకారణంగా మమ్మల్ని ఏడిపిస్తున్నారండి జనాలు. నిజంగానే అంటే ధర్మం వీళ్ళ వెనకాల ఉండి ఉంటే బాధ అనిపిస్తుంది. ఏమిటి నేను ఏం తప్పు చేయకుండా నేను ఎందుకు అనుభవించాలి ఇట్లాంటివి అని అనిపిస్తుంది.
అవును.
మరి వీటి నుంచి బయటపడాలి, మానసిక ప్రశాంతత రావాలి అని అంటే ఏదైనా మార్గం ఉందా?
మంత్రజపంకి మించింది లేదు పద్మిని. అమ్మవారు పాదాలే శరణ్యం. అమ్మవారిని అడిగితే కన్నతల్లి కదా! అమ్మవారే మన బాధ అర్థం చేసుకుంటుంది. ఇంకెవ్వరు అర్థం చేసుకోలేరు అమ్మవారు తప్పించి. చేసుకునేటప్పుడు కొద్దిగా తెల్లావాలు ఈ మంత్రజపం చేసినప్పుడు ఇలా మంత్రం చేసి చేయండి. ఇలా కొన్ని కొన్ని తీసి పెట్టుకోండి. 108 సార్లు కొన్ని కొన్ని తెల్లావాలు తీసి పెట్టు
ఎలా అక్క? ఒక మంత్రం చదువుతాము, కొంచెం ఆవాలు తీసుకొని మంత్రం చదువుతాం, అవి పక్కన పెడతాం.
పక్కన పెట్టేసుకోవాలి.
మళ్ళీ మంత్రం తీసుకుని చదివే ముందు ఆవాలు తీసుకుంటాం, మళ్ళీ ఒక ప్లేట్లో వేసేస్తాం.
ఆ! ఒక రెండో, మూడో ఒక మంత్రానికి అలా, అలా, అలా చేసేయాలి.
ఎక్కువ కాదు.
చేసేసి ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, బాధ పెడుతున్నారో అలా మంత్రజపం చేసేసుకొని, ఇది ఎక్కువ మీరు చేయాల్సింది ఈ మంత్రజపం ముఖ్యంగా అమావాస్య తిథుల్లో మంగళవారాలు, శనివారాలు చేసుకుంటే మంచిది.
ఆవాలను ఏం చేయాలి?
కాల్చేయాలి తర్వాత. కర్పూరం వేసేసి.
అలా మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని ఏం చెయ్యదు కాదు, ఏమీ చేయ, మన జోలికి రాకుండా ఉంటారు.
ఏమీ చేయదు. అసలు ఏమీ చేయదు. మన జోలికి రాకుండా ఉంటారు.
థాట్ ప్రాసెస్ మారిపోతుంది అంతే.
మన ఆలోచన విధానం మారిపోతుంటది.
వాళ్ళది మారుతుంది, మనది మారుతుంది, మన జోలికి రారు అంతే.
మనది మారుతుంది. అకారణంగా నిన్ను ఏడిపిస్తున్నారు, బాధ పెడుతున్నారు. అకారణంగా. అకారణ శత్రువులు వాళ్ళు. సంబంధం లేని శత్రువులే అవుతారు. మరి నీ మీద పడి ఏడుస్తున్నారంటే వాళ్ళు ఫ్రెండ్స్ అవ్వరు కదా!
అవును.
దానికోసం శత్రువులకి ముఖ్యంగా మనం తెల్లావాలే తీస్తాం. మీకు ఉపశమనం లభిస్తుంది. ఈ మంత్రం చెప్తాను.
రైట్. కొంతమంది చెప్పేమంకంటే ముందక్క కారణంగా కొంతమంది యూట్యూబ్ని వేదికగా చేసేసుకుని కొంతమంది తిడుతూ ఉంటారు.
ట్రోలింగ్ బ్యాచ్ అనేది ఉంటది.
ఒకటి ఉందిగా అది
అసలు వాళ్ళకి ఏం చేసుకుంటారో తెలియదు మరి గానీ.
వీడియోలు చేసేయటం, వీళ్ళు మీరు ఇది చేయకండి, మీరు అది చేయకండి, వీళ్ళకేం తెలీదు వాళ్ళకేం తెలీదు అని చెప్పి తిడుతూ ఉంటారు.
మరి నువ్వేంటి ఇన్ని వీడియోలు చేసేవాడివి?
<laughs> నువ్వేంటి కర్మ వారాహి దేవిని కొలవకండి, కొలిస్తే ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఊరుకోదు ఆ శక్తి, చాలా ఇబ్బంది పెట్టేస్తుందని ఒకానొకప్పుడు మాట్లాడిన సందర్భమే.
నువ్వేంటి?
అందుకని కొలవకండి, ఎవరి ఇదిని మనం కోరుకోకూడదు, అంటే ఎవరి బ్యాడ్ని మనం కోరుకోకూడదు కదా అని చెప్పారు. ఈవిడ గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం, అంటే తప్పుగా కాదు, ఈవిడిని కొంచెం వేలెత్తి చూపిస్తే మాత్రం ఈవిడికి ఉగ్రం వచ్చేసింది అనమాట, తిట్టేసింది. మరి వెంటనే మీద పడిపోయి కరిచేయాలన్నంత కోపం వచ్చింది ఆవిడకి.
ఆ! మరి నువ్వు ఎదుటోళ్ళని అన్నప్పుడు నీకు 100 ఏళ్ళు చూపిస్తాయి.
బోల్డ్ ఖచ్చితంగా.
అదేదో నువ్వు కామ్‌గా నీ పని నువ్వు చేసుకొని పోవచ్చు కదమ్మా! ఎవ్వరైనా సరే.
<laughs>
ఎవ్వరైనా సరే అసలు ఒకరి జోలికి ఎందుకు వెళ్ళాలి? ముందు ఈ పని చేసుకోవచ్చు కదా!
సో జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ ఆవాల విషయం కూడా నేను ఎందుకు అడిగాను అంటే, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని ఏమీ చేయదు, వాళ్ళ థాట్ ప్రాసెస్ని మారుస్తుంది, వాళ్ళ దృష్టి మన మీద పడకుండా చేస్తుంది.
శత్రు నివారణ, దీన్ని శత్రు నివారణ అంటారు.
నివారణ అంటే లేకుండా పోవడం కాదు, శత్రుత్వం పోవడం.
శత్రుత్వం పోవటం, శత్రు నివారణ అంటే మనకి శత్రువులు బాధ లేకుండా ఉంటుంది.
రైట్
మనం బాధపడుతున్నాము అని అంటే ఎదుటి వ్యక్తి మనం బాధ పెడుతుంటేనే కదా బాధపడుతున్నాం.
ఎగ్జాక్ట్.
ఆ బాధ నుంచి ఉపశమనం పొందుతాం ఈ మంత్ర జపం వల్ల.
రైట్. ఏంటక్క మంత్రం?
అకారణముగా మనసు బాధపడిన, ఏడిపించిన, పీడ కలిగించిన దుర్మార్గులు దూరం అవుట. దీనికోసము మనము వాళ్ళు దూరం అవ్వాలంటే చేసుకోవాల్సింది ఓం ఐం హ్రీం శ్రీం క్లీం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం దుష్ట దూరాయే నమః.
దుష్ట దూరాయ నమః.
దుష్ట దూరాయే నమః. ఆ దుష్టుల్ని మాకు దగ్గర ఉంచకు, దూరం చేయి తల్లి అని పాదాలు పట్టుకుంటున్నాం. ఆ దూరం చేయటం కోసం వీటితో చేసుకొని అవి అక్కడే వదిలేస్తున్నాం. మనకు కూడా ఆ చెడు కర్మ వద్దు, అవన్నీ మేము వినం, మాకొద్దు, వాళ్ళనే మాటలు మాకు బాధ కలిగిస్తున్నాయి, ఆ బాధ మేము పడలేము తల్లి, వాటిని మాకు దూరం చెయ్యి అని వేడుకునే మంత్రమే ఇది.
అంతే. ఆ తెల్లవాళ్ళంటే పూజా స్టోర్స్ లో కూడా దొరుకుతాయి, చక్కగా తీసుకుని చక్కగా చేసుకోవచ్చు.
దొరుకుతాయి, దొరుకుతాయి తెల్లవాళ్ళు కూడా
అమావాస్య రోజు అని అంటున్నారు, లేకపోతే మంగళవారాలు చేయాలి అని అన్నారు కాబట్టి శనివారాలు ఏ టైంలో చేసుకోవచ్చు,
శనివారాలు కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు పద్మిని. సాయంత్రం పూట చేసుకుంటే చాలా మంచిది, ప్రదోష వేళల్లో చేసుకుంటే చాలా మంచిది.
రైట్ రైట్. ఖచ్చితంగా అలా చేసుకుని అకారణంగా మీరు ఎవరిని బాధపెట్టకండి. ఎవరైనా బాధపడుతుంటే వాళ్ళకి దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి అనుకుంటే అమ్మవారిని ఆశ్రయించండి.
అసలు ముందు బాధ పెట్టాలని చూడకండి ఎవరైనా సరే, ఒకరొకరు అదే పెద్ద కర్మ.
మనం కూడా మనలో కూడా తప్పులు ఉంటాయి కదా.
మన కర్మ సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నాం ఇప్పుడు. ఏదైతే నువ్వు చేస్తావో అదే నీకు తిరిగి వస్తుంది అని, అది మన కళ్ళ ముందే కనబడుతూ ఉంది అందరి విషయంలో కూడా.
Definitely definitely. Right right
గురువు కూడా అదే చెప్తారు. గురుచరిత్ర పారాయణంలో కర్మ సిద్ధాంతం ఉంటుంది, శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో కర్మ సిద్ధాంతం ఉంటుంది, భగవద్గీతలో కర్మ సిద్ధాంతం ఉంటుంది, అన్నిట్లో కర్మ సిద్ధాంతాన్నే చెప్తారు.
right. Beautiful అక్క, చాలా చక్కగా తెలియజేశారు.
<chuckles>
ఖచ్చితంగా ఈ అమ్మవారిని శరణు వేడి ఆ సమస్యల నుంచి మన వాళ్ళు బయటపడాలి. ఒకవేళ వీళ్ళల్లో కూడా ఆ తప్పిదం ఉంటే కనుక దాన్ని కూడా మార్చుకోవాలి అని ఈ సందర్భంగా మనవి చేస్తూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.